వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పాదాభివందనం. ఈ కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి శ్రమకు ఓర్చుకొని ఆ రోజు కృష్ణదేవరాయలు ఎలా ఉన్నారో ఈరోజు మనకి చూపించడానికి ఈ కృష్ణదేవరాయలు గారు రావడం ఇది సభకి చాలా అందంగా ఉంది. అట్లాగే నేను ఒక రైతుని, ఒక రైతుగా నా బాధ్యత ఏంటంటే ఈ దేశంలో ఉండే జనాభాకి విషం లేని ఆహారం అందించడం, కలుషితం లేని నీరు, మంచి వాయువు, ఈ మూడు లేకుండా భారతదేశం సతమతమవుతుంది. కాబట్టి గత ముప్పై మూడు సంవత్సరాలుగా ఒక్క గ్రాము ఫర్టిలైజర్ కానీ ఒక డ్రాప్ పెస్టిసైడ్ వాడకుండా సో పదిహేడు ఎకరాల భూమిలో అనేక రకాల పంటలు పండిస్తూ మిక్స్డ్ క్రాపింగ్ సిస్టంలో ఇప్పటికీ సిక్స్టీన్ ఇంటర్నేషనల్ అవార్డ్స్, ఒక ట్వంటీ సిక్స్ నేషనల్ అవార్డ్స్ రావడం జరిగింది. అట్లాగే four hundred and sixty three awards in all state all కమ్యూనిటీలో రావడం జరిగింది. నా గురించి నైన్త్ క్లాస్ బయాలజీలో ఒక లెసన్ ఉంటుంది. తద్వారా భగవంతుడు నాకు ఇచ్చిన ఈ వ్యవసాయం ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై మూడు లక్షలు, రెండు రాష్ట్రాల్లో కలిపి ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు నా గురించి ఒక సిక్స్ సెవెన్ మార్క్స్ చదువుతూ ఉంటారు. వాళ్ళందరినీ మా పొలంకి తీసుకొచ్చి ఈ మట్టి వాసనని నయనికి ఒకసారి ఈ మట్టి వాసనని ఎలా ఉంటుంది, సేవ్ సాయిల్ అనే నినాదంతో, సేవ్ నేచర్ అనే నినాదంతో అనేక వేల మంది, లక్షల మంది విద్యార్థుల్ని ప్రతి సంవత్సరం కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఉంటాం మా ఫామ్లో. సో ఈ కార్యక్రమం చూస్తుంటే ఒళ్ళు గవిర్పాటు పొందుతుంటుంది. ఆ రోజు నుంచి ఈ రోజు మనం ఏం సాధించాం, ఏం కోల్పోయాం అనేది కళ్ళకు కట్టినట్టుగా కోకా విజయలక్ష్మి మేడం గారు చూపించడం జరిగింది. మేడం గారు మీకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇదేదో నాటక రూపంగానో ఏదో నృత్య రూపం కాసేపు కళ అంటే సంతోషం కోసం కాదు. ఆ రోజు ఏం జరిగింది, ఈ రోజు మనం ఏమి ఆ వినాశనానికి అంటే ఎదుగుదలతో మనం ముందుకు పోతున్నామని నినాదంతో సైంటిఫిక్ నాలెడ్జ్లో మనం ఉన్నామని భ్రమలో ఉంటున్నాం, కానీ సర్వం కోల్పోయాం. ఈరోజు తుఫాను వస్తేనే వర్షం, అప్పుడేమో నెలకు మూడు వర్షాలు వచ్చేవి. ఎందుకంటే నీతి నిజాయితీ సక్రంగా ఉండింది, ప్రకృతి సంక్రమిస్తుంది. ఈరోజు ప్రకృతిని విధ్వంసం చేశాం కాబట్టి ఏదో సైంటిఫిక్ నాలెడ్జ్ మనం ఎక్కడికో ఎదిగామని భ్రమలో ఉన్నాం, అన్నీ కోల్పోయాం. ఆ రోజులో శ్రీకృష్ణదేవరాయలు గారు తవ్వించిన చెరువులలో నీళ్లు అందరూ తాగేవాళ్ళు. ఆ కుంటలు కానీ అవి కానీ అనేక వేల ఎకరాలకు నీళ్ళు అందేవి. ఇప్పుడు ఆ కుంటలన్నీ పోయినా ఇక్కడ కాకతీయ రాజులు నిర్మించిన గొలుసు చెరువులన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయి చెరువులకు నీళ్లు లేకుండా రైతులు అష్టకష్టాలు పడుతూ ఉన్నాం. అంటే వాటన్నిటిని మనం విధ్వంసం చేస్తున్నాం కానీ రక్షించలేకుండా పోతున్నాం. కాబట్టి ఈ నృత్య రూపం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం అంటే మన పిల్లలకి చెప్పాల్సిన విషయం ప్రకృతిని గురించి నేర్పించమని. ఆ రోజు ఏం చేశారు? విషం లేని ఆహారం అందరికీ అందించారు, కలుషితం లేని నీరు అందించారు, విషం లేని వాయువుని అందించారు. ఈరోజు మేము పిల్లలకందరికీ ఎడ్యుకేట్ చేస్తాను. If you take good food, good health, good environment, sharp brain, you can compete to national level or inter international level అనేది విద్యార్థులు నేర్పిస్తున్నాం. వాళ్ళు తీసుకునే ప్రతి ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి తన తీసుకునే ఆహారంలో ఐదు శాతం విషం ఉంది. It is the proven technology. అంటే ఆ ఈ దేశంలో ఉన్న జనాభాకి విషాన్ని అందించడం కోసం రైతులకి అనేక రకాలుగా కెమికల్ ఫర్టిలైజర్ ఇచ్చి విధ్వంసం చేస్తున్నాం. ఆ రోజు కథలు చూసుకొని ఆ రోజు ఎలాంటి కెమికల్ ఫర్టిలైజర్ లేకుండా రాయలవారి పాలనలో అందరూ సుభిక్షితంగా ఉన్నారు. ఈరోజు ఆత్మహత్యలకు పాల్పడుతున్నాం నాగరికత ప్రపంచంలో. కాబట్టి దీని ద్వారా స్ఫూర్తి తెలుసుకొని మీరందరూ కూడా మీ విద్యార్థులకి, మీ పిల్లలకి నేర్పించాల్సిన మిమ్మల్ని అందరినీ ప్రార్థించడం ఏంటంటే, ఈ మట్టిని రక్షించుకోవాలి, ఈ దేశాన్ని రక్షించుకోవాలి. ఈ దేశాన్ని విషం లేని ప్రకృతిలో అంటే బరియల్ గ్రౌండ్గా తయారైన దాన్ని మళ్ళీ దానిలో జీవం పోయించేలాగా తెలియచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం విద్యార్థుల్ని, పిల్లల్ని ఏం చదివిస్తున్నామంటే ఏ కోర్సు చదివితే ఎంత శాలరీ వస్తుంది, ఏ కోర్సు చదివితే ఎంత డౌరీ వస్తుందని భ్రమలో ఉంటున్నాం. కానీ వాడు ఏం చేస్తున్నాడని సంస్కారం లేకుండా పెంచుతున్నాం. కాబట్టి ఆ ఎథిక్స్తో కూడిన ఎడ్యుకేషన్ మా ఫామ్లో ఇస్తున్నాము. మీ పిల్లల్ని కూడా మా ఫామ్కి పంపించారంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్స్గా అందరూ కూడా గ్రూప్ వన్ పర్సన్ అయిన వాళ్ళు కానీ భారతదేశంలో ఉన్న యంగ్ సైంటిస్టులు అందరూ కూడా మా ఫామ్కి వచ్చి ట్రైనింగ్ అవుతుంటారు. అట్లాగే యూనివర్సిటీలో ఉన్న రీసెర్చ్ స్కాలర్స్ అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇది అంటే ఆ రోజు వారు పాటించిన స్ఫూర్తి ద్వారా మేము ఆ విధంగా వ్యవసాయం చేస్తూ, విషం లేని ఆహారం చేస్తూ గత ముప్పై మూడు సంవత్సరాలుగా నిర్విరామం కృషి చేస్తున్నాం. ఇప్పుడు కోకా విజయలక్ష్మి గారికి Organic rice.
కుమారి కోకా విజయలక్ష్మి గారికి,
విషం లేని ఆహారం ఎలా ఉంటుందో విజయలక్ష్మి గారికి స్ఫూర్తిదాయకంగా, అంటే మా పొలంలో పండిన
Sri Gudivada Nagaratnam Naidu గారి పొలంలో పండించినటువంటి పూర్తి ఆర్గానిక్ రైస్ బహుకరిస్తున్నారు. బహుశా ఇది ఎంతో సుదినం అనుకుంటాను. ఇలా చూడడం అనేటటువంటిది జనరల్లీ అంటే మనకి సాధారణంగా ఎక్కడ మనం చూడలేం కూడా.